Karimnagar నుండి సిరిసిల్ల వెళ్లే ప్రధాన రహదారి ఇది. ఈ రోడ్డు గుండా నిత్యం వేలాది వాహనాలు ప్రయాణం చేస్తుంటాయి. అంటే ఈ దారి గుండా ఎస్పెషల్లీ గ్రానైట్ లోడ్తో వెళ్ళే వాహనాలు చాలా వెళ్తుంటాయి. దీంతో రోడ్డు కూడా మొత్తం గుంతలమయం ఏర్పడింది. దీంతో వర్షం కొట్టినప్పుడు ఆ వాటర్ అంతా కూడా ఇక్కడ నిలిచిపోవడంతో ఇటు వెళ్ళే ప్రయాణికులు చాలా ఇబ్బందులు పడుతున్నారని కూడా ఇక్కడ స్థానికంగా ఉండే వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ మనం చూడొచ్చు విజువల్స్లో చాలా స్పష్టంగా ఒక్క నిమిషానికి కొన్ని వందల వాహనాలు ఈ దారి గుండా వెళ్తుంటాయి. అంటే ఈ నీరు జమ కావడంతో ఏ వాహనం ఏ గుంత ఎక్కడుందో కూడా తెలియని పరిస్థితి ఉంది. నిత్యం ఇలా గుంతలమయంలో వాహనాలు వెళ్తుండడంతో ప్రయాణికులు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారని కూడా చెప్తున్నారు. అయితే మనతో పాటు ఇక్కడ స్థానికంగా ఉండే కొంతమంది ప్రజలు ఉన్నారు, వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి అన్న, అసలు ఈ ప్రాబ్లం ఎప్పటి నుంచి ఉంది? మీరు ఏమైనా అధికారులకు మొరబెట్టుకున్నారా? వాళ్ళు ఏమంటున్నారు?
ఇది మెయిన్ karimnagar టు సిరిసిల్ల హైవేలా ప్రయాణికులు వచ్చిపోయే ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. చిన్న పెద్ద పెద్ద గుంతలు అయ్యి ఆ గుంతలో పడి పెద్ద యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నాయి. ఇంతకుముందు హనుమాన్ భక్తులు నడుచుకుంటూ పోయేవాళ్ళు చాలామంది ఆ గుంతలో పడి చాలా ఇబ్బంది పడ్డారు. మేము గతంలో కూడా అధికారులు చెప్పాము, చాలామంది వస్తున్నారు, పోతున్నారు, చూస్తున్నారు. నిన్న మన ఎంపీ గారు బండి సంజయ్ చూశారు. ఈరోజు కలెక్టర్ మేడం కూడా వచ్చి ఈరోజు అన్ని పరిశీలించి ఈ రోడ్డు కోసం ఎంతైతే మోరీ కోసం ఎంతైతే శాంక్షన్ ఇప్పిస్తున్నారు. గతంలో మా మంత్రివర్యులు మాజీ మంత్రివర్యులు గంగుల కమలాకర్ గారు 2 కోట్లు శాంక్షన్ చేపిస్తే అనివార్య కారణాల వల్ల మన విలేజ్లో ఉన్న రాజకీయ ఒత్తిడిల వల్ల కొందరి వ్యతిరేక శక్తుల వల్ల ఆ డ్రైన్ ఆగిపోయి ఈరోజు karimnagar సిరిసిల్ల హైవే చాలా ఇబ్బందిగా మారింది. చిన్నప్పటి చెరువు కుంటగా మారి బతుకమ్మలు వేసే పరిస్థితి కూడా ఏర్పడిన రోజులు ఉన్నవి. ఇకనైనా ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ కళ్ళు తెరిచి ఈ వచ్చిపోయే ప్రయాణికుల ఇబ్బందిని తెలుసుకొని వెను వెంటనే దీన్ని క్లియర్ చేయాలని కోరుకుంటున్నాను.
సో చూసారు కదంటే దాదాపు ఇక్కడ వర్షం కొట్టిన తర్వాత ఈ వాటర్ ఎక్కడా కూడా వెళ్లకుండా ఇక్కడ ఒక చెరువులాగా తలపిస్తుంది. అయితే ఇక్కడ ఈ రోడ్డు పక్కనే స్థానికంగా నివాసం ఉంటున్న మహిళలు ఉన్నారు, వారిని అడిగి కూడా తెలుసుకుందాం. చెప్పండి అమ్మ, ఈ పరిస్థితి ఎప్పటి నుంచి ఉంటుంది? ఎవరైనా అధికారులకు చెప్తే వాళ్ళు ఏమంటున్నారు? మరి
అధికారులు చెప్తే పట్టించుకునే వారు ఇక్కడ ఎవరు లేరు. బాగా సీరియస్ అయిన రోజు మాత్రమే వస్తారు ఖచ్చితంగా. సీరియస్ కాకపోతే మాత్రం వస్తలేరు. వచ్చిపోయే వెహికల్స్ ఎన్ని ఇబ్బంది పడుతున్నాయి, ఎన్ని ఫ్యామిలీలు దూరం అయితే ఎన్నో బోల్తా పడ్డాయి. ఇంట్లో పట్టించుకునేటోళ్ళు లేరు. ఇళ్ళలోకి వస్తున్నాయి వాటరు. ఇళ్ళకి వచ్చిన వచ్చేటోళ్ళు పిల్లలకు జ్వరాలు, జలుబులు, ఈ డస్ట్ ఎలర్జీతో అట్లా హాస్పిటల్ పాలవుతున్నాం. ఇళ్ళ వాసనలు ఎట్లుంటామన్నా మేము ఒక్కరు కూడా పట్టించుకునే వాళ్ళు లేరు ఇక్కడ. కొంచెం తొందరగా స్పందించి ఇది ప్రాబ్లం సాల్వ్ చేయరని చెప్పి.
ఈ రోడ్డు ఏనాడు వేసిరో ఆనాడుతుంది. ఇల్లు మాకు ప్రాబ్లం, దుమ్ము ఇల్లు మాకు ఇదే సమస్య. ముసలోళ్ళు పడతారు, ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, సాతగాని వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. కొంచెం మందే పడ్డారు ఇంట్లో లావట లేక మాకు ఇబ్బంది అవుతుంది. సరే ఈ రోడ్ను దయచేసి ఎంత తొందరగా చేస్తే అందరికీ మంచిగా దయగలుగుతాయి సారు.
అంటే ఇది ఈ సమస్య ప్రధానంగా ఎన్ని సంవత్సరాల నుంచి ఈ వాటర్ ఇట్లనే ఉంటుంది?
ఇది 3 సంవత్సరాల నుంచి ఇదే మాకు ఇదే జరుగుతుంది. మరి ఎట్లా సారు?
ఇప్పుడు ఈ నీళ్ళు ఎందుకు అంటే దీనికంటే ఒక డ్రైనేజీ లేదా?
దీనికి వేరే లేదు, డ్రైనేజ్ లేదు, దీనికి పోవడానికి అవుట్ లేదు. లేక ఈ నీళ్ళు అన్న జమాయి దోమలు తయారవుతున్నాయి. దోమలు తయారై పిల్లలకు మాకు డెంగ్యూ జ్వరాలు వస్తున్నాయి. మరి ఎట్లా సారు చెప్పండి? మరి దీన్ని చర్య తీసుకోరా చెప్పండి సారు.
అధికారులు ఏమంటారు మరి? నేను బండి సంజయ్
అధికారులు పట్టించుకున్నారు సారు, అత్తారు పోతారు చూస్తారు, ఎవరు కానీ అత్తూరు సూతురు పోతురు కానీ దీన్ని పట్టించుకునేటోళ్ళే లేరు. వీళ్ళు ఎవ్వరు కూడా ఆడదోడితే వాళ్ళు కుడిపేసిర్రు. మరి దీని పరిష్కారం ఎట్లా సార్ చెప్పండి? ఇప్పుడు ఈ ఊళ్ళే సర్పంచులు వాళ్ళు వీళ్ళు అందరూ ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ పోతురు సార్, బండ్లు అందరూ పోతురు, ఎవరు కూడా పట్టించుకుంటలేరు. దయచేసి దీన్ని పట్టించుకోండి అంతే. మాకు ప్రాబ్లం ఏం కాదు, మాకు ఇది ప్రాబ్లం చాలా కావాలి అంతే.
దీన్ని ఓన్లీ మెయిన్ రోడ్డు పొంటనే డ్రైన్ నిర్మించడం జరిగింది. దీన్ని ఎండు తూముకుంటకు వెళ్ళాల్సి ఉండే, దాన్ని నిర్మించకపోవడం వల్ల ఈ పరిస్థితి తలెత్తింది. ఈ పరిస్థితి వల్ల ఇక్కడి స్థానికులకు చాలా ఇబ్బందులు గురవుతున్నారు. ట్రాఫిక్ జామ్ కావడం ఇది దాదాపు 4 సంవత్సరాల నుంచి జరుగుతుంది.
సో చూసారు కదా, ఇది పరిస్థితి. అంటే గత 3 సంవత్సరాల నుంచి కూడా ఇదే పరిస్థితి ఏర్పడుతుంది. వర్షం పడ్డప్పుడల్లా ఆ నీరు ఎటు వెళ్ళలేక ఇక్కడే ఆగిపోవడంతో దాంతో ఈ దోమలమయమై పక్కనే ఉన్న స్థానికులు కూడా విషజ్వరాల బారిన పడుతున్నారని కూడా ఇక్కడ స్థానికంగా ఉండే వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ఇది ఏంటంటే karimnagar నుంచి సిరిసిల్ల వెళ్ళే ప్రధాన రహదారి. దీంతో నిత్యం వేలాది వాహనాలు వస్తుంటాయి. ప్రయాణికులు చాలామంది ఇక్కడ యాక్సిడెంట్ జరిగాయి, అంటే చాలామంది గాయాలతో కూడా బయటపడ్డారు. ఇప్పటికైనా కొంచెం అధికారులు స్పందించి ఇప్పటికైనా త్వరితగతిన ఈ రోడ్డుకు శాశ్వత పరిష్కారం చూపాలని కూడా వాళ్ళు కోరుతున్న పరిస్థితి నెలకొంది. వీడియో జర్నలిస్టు సుమంతో శ్రీనివాస్, my3 channel, బావుపేట నుండి.